హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈ రోజు అయితే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన 26 రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. మరి వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన రియల్ లైఫ్లో చాలా ఉపయోగపడతాయండి ఈ టిప్స్ అయితే. మరి ఈ టిప్స్ అన్ని చూసాక మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో అయితే చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా ఫస్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే పాలు పోయించుకున్న తర్వాత ఒక్కొక్కసారి ఉదయం మర్చిపోతూ ఉంటాము. అవి మధ్యాహ్నమో సాయంత్రమో గుర్తుకొస్తాయి. లేదు అని అంటే సాయంత్రం పోపించుకున్న తర్వాత రాత్రి 10కో 11కో గుర్తుకొస్తాయి మనం కాంచలేదని. అలాంటప్పుడు ఇలా అయితే చేయండి. మనం పాలు కాంచేటప్పుడు కొద్దిగా వంట సోడా వేసేసి ఇంకా తర్వాత పాలను సిమ్లో పెట్టేసి కాంచేయండి. ఇంకా పూర్తిగా సిమ్లో పెట్టేసేయాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టకుండా సిమ్లో పెట్టి కాంచండి. పాలు అనేది విరిగిపోకుండా వస్తాయి, చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇంకా మనకి పాలు అనేది వేస్ట్ కాకుండా ఉంటాయి. తప్పకుండా ఈ విధంగా కొద్దిగా వంట సోడా వేయండి, మరి ఎక్కువగా వేయద్దు. కొద్దిగా వంట సోడా వేసి కాంచండి. ఇంకా టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు పాలు కాంచలేదని. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో చేసేసేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్. సెకండ్ టిప్ ఏంటంటే, మనం ఏదైనా కర్రీస్ ఫ్రిడ్జ్లో పెడతాం కదండి, నైట్ మిగిలినటివి మనం ఉదయం వేడి చేసుకోవాలి అని అంటే ఇలా బాక్స్ గిన్నెలో పెట్టేసాను అనమాట నేను, మూత ఉంది అనేసి. తర్వాత దీన్ని స్టవ్ పైన పెట్టేసామంటే ఆ బర్నర్కి అతుక్కొని పోతుంది. అలా కాకుండా ఈ విధంగా పులకలు కాల్చే పెన్నెం ఉంటుంది కదా, దానిపైన పెట్టేసి మనం వేడి చేసామనుకోండి, ఇంకా టెన్షన్ లేకుండా మనము స్టవ్కి బర్నర్కి అతుక్కుంటుంది అని టెన్షన్ లేకుండా మనమైతే ఈ విధంగా అయితే మనము వేడి చేసుకోవచ్చు అనమాట. ఏ కూరలైనా సరే ఈ విధంగా ఈజీగా వేడి చేసుకోవచ్చు. స్టవ్ పైన పొందదు అనేది ఉండదు. ఇలా పెట్టేసుకున్నామంటే చూడండి, మనకి పట్టుకొని కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇలా మనకి కలుపుకోవడానికి బాగుంటుంది. అలాగే మనకి బాగా వేడిగా అయిపోతుంది అనమాట. సిమ్లో పెట్టుకొని వేడి చేసుకొని తర్వాత మనం అన్నం తినేటప్పుడు ఈ కర్రీని అయితే వేసేసుకోవచ్చు. తప్పకుండా ఇలా అయితే చెయ్యండి. మీకు కూరలు వేడి పెట్టుకోవాలన్నప్పుడు ఈ విధంగా అయితే వేడి పెట్టేసుకోండి. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఎండు మిరపకాయలు పచ్చళ్ళకని లేదంటే ఏదైనా కర్రీస్ లేక వేయడానికని పొడిని కావాలనేసి వేయించుతూ ఉంటాం. మనం వేయించినప్పుడు చాలా ఘాటు వస్తుందన్నమాట ఎండు మిరపకాయలు. అలా ఘాటు రాకుండా ఉండాలంటే దాంట్లో కల్లుప్పును వేసి వేయించండి. ఇంకా మనకి ఘాటు అనేది అస్సలు రాదనమాట. తప్పకుండా మీరు ఎండుమిరపకాయలను వేయించేటప్పుడు ఇలా కల్లుప్పు వేసి వేయించారనుకోండి, ఇంకా అసలు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఘాటు రాదు. అలాగే బాగా వేగుతాయి అన్నమాట. మళ్ళీ మనం ఉప్పు వేసాం కాబట్టి మనం కర్రీలో కానీ పచ్చళ్ళలో కానీ ఇది వేసేటప్పుడు తగినంత చూసి వేసుకోండి, సరిపోతుంది. ఎందుకంటే మనం వేయించేటప్పుడు ఉప్పు వేసాం కాబట్టి. ఈ టిప్ని అయితే ఫాలో చేసేసేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే అరటి పండ్లు తెచ్చుకుంటాం కదా, తెచ్చుకున్న తర్వాత ఒక్క రోజు పెట్టేసామంటే మరుసటి రోజుకి కొద్దిగా కలర్ చేంజ్ అవుతాయి. ఇంకా రెండో రోజు మూడో రోజుకైతే పూర్తిగా కలర్ చేంజ్ అయిపోతే మెత్తగా అయిపోతాయి అన్నమాట. అలా కలర్ చేంజ్ కాకుండా ఉండాలి, మెత్తబడకుండా ఉండాలి అని అంటే ఇలా అయితే చేసి చూడండి, చాలా బాగుంటుంది. మనం ఎక్కువగా పళ్ళు ఏదైనా ఫంక్షన్ ఉందని తెచ్చుకున్నప్పుడు కూడా ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా మనమైతే ఒక నాప్కిన్ అయితే ఏదైనా సరే ఒక క్లాత్ అయితే ఇలా తడి చేసేసి తర్వాత ఆ తడి క్లాత్ పైన ఈ అరటి పళ్ళను పెట్టేసి మనం ఇలా కప్పేసామనుకోండి, తొందరగా కలర్ చేంజ్ కాకుండా ఉంటాయి, అలాగే ఫ్రెష్గా ఉంటాయి, తొందరగా మెత్తబడవు. ఎక్కువ తెచ్చుకున్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఇప్పుడైతే మనం టమాటా పళ్ళు అయితే తెచ్చుకుంటాం కదా, ఇప్పుడైతే ధరలు విపరీతంగా ఉన్నాయన్నమాట. మా నంద్యాలలో వచ్చేసి 8 రూపీస్ అలాగే 100 రూపీస్ అయితే ఉన్నాయి కిలో వచ్చేసి. మనం టమాటా పళ్ళు తెచ్చుకున్నప్పుడు తొందరగా మెత్తబడకుండా ఉండాలి, పాడవకుండా ఉండాలి, కుళ్ళిపోకుండా ఉండాలి అని అంటే ఇలా అయితే చేయండి. ఇలా గట్టిగా ఉండే టమాటా పళ్ళు అయితే ఏం పర్లేదు, అవి మాగేసరికి ఒక 4-5 రోజులు పడుతుంది కాబట్టి మనం అవి వాడుకోవడానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు చూడండి, ఇవైతే బాగా పండైపోయాయి కదా. నేనైతే ఇవి గ్రేవీ అంటే ఏదైనా గ్రేవీ కూరల్లోకి బాగుంటాయి, అలాగే టమోటా చారుకు బాగుంటాయి అనేసి ఇలా బాగా పండిన టమాటాలను అయితే కొన్ని తెచ్చుకున్నాను. ఇవి మనం ఒక రోజు చేసుకోకుండా అలానే పెట్టేసామంటే పూర్తిగా మెత్తబడిపోతాయి అన్నమాట. అలా మెత్తబడకుండా ఉండాలి, ఒక 1 వీక్ వరకు కూడా ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఎంత బాగా పండిన టమాటాలైనా సరే మనం వంటకు వాడే ఆయిల్ని ఈ విధంగా మనకి బ్యాక్ సైడ్ ఇలా బొడ్డు దగ్గర పూసేసేయండి ఆయిల్ని. ఇంకా మనకు అస్సలు టమాటాలు అనేది మెత్తబడవు, అలాగే మనకి కుళ్ళిపోకుండా ఉంటాయి, అలాగే వారమైనా కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఈ టిప్ని అయితే తప్పకుండా ఫాలో చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఫస్ట్ అయితే ఒక చిన్న కప్పునైతే తీసుకోండి. దాంట్లో ఇలా ఒక పచ్చిమిర్చిని అయితే కట్ చేసేసి వేయండి. ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే చెప్తానండి. మన ఇంట్లో ఎలకలు ఎక్కువగా తిరుగుతూ ఉన్నప్పుడు చాలా చిరాకు అనిపిస్తుంది. అవి గిన్నెల పైన, ప్లేట్ల పైన, బట్టలలో ఇలా రకరకాల ప్లేస్లో తిరుగుతూ ఉంటాయి కదా. అలా మనం ఎలకలతో ఇబ్బంది పడాల్సి వచ్చినప్పుడు ఇలా అయితే చేసి చూడండి. చిన్న చిన్నగా పచ్చిమిర్చిని తరిగిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల అంత వంట సోడా వేయండి. అలాగే కొద్దిగా పసుపు వేసేసి, అలాగే కొద్దిగా వెనిగర్ను కూడా వేసేసి ఈ నాలుగిటిని బాగా కలపండి. వీలైతే ఒక షాంపూ ప్యాకెట్ కూడా వేయండి. ఇలా కలిపిన తర్వాత ఒక పేపర్ అయితే తీసేసుకోండి. ఒక పేపర్ తీసుకొని ఇలా పేపర్ని ఇలా పరిచి దీనిపైన మొత్తం ఈ మనం బాగా కలిపిన పేస్ట్ని అయితే ఈ విధంగా అప్లై చేయండి. ఇది పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి చాలా ఘాటుగా ఉంటుందన్నమాట. ఇవి ఈ పేపర్ పైకి ఏదో తిందాము అని వచ్చినప్పటికీ అది ఘాటుగా ఉంటుంది, దాని కళ్ళు అనేది మండిపోతాయి. అలాగే ఇది వంట సోడా వేసాం కాబట్టి దీన్ని తినడం వల్ల ఆ కడుపు, దాని కడుపు అనేది ఉబ్బిపోయి చనిపోతాయి అన్నమాట బయటికి వెళ్ళేసి. లేదంటే అక్కడ నుంచి పారిపోతాయి, ఇంకా మళ్ళీ ఆ ప్లేస్కి అస్సలు రావన్నమాట. మనకి ఎక్కడెక్కడైతే ఏ ప్లేస్లో అయితే ఎక్కువగా తిరుగుతూ ఉంటాయో ఆ ప్లేస్లో ఈ పేపర్ని అయితే పెట్టేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఎరకల నుంచి పూర్తిగా మీకైతే ఫ్రీగా అయిపోతారు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటి సోప్ బాక్సులు అయితే వాడుతూ ఉంటాం కదా. ఇంకా సోప్ వాడిన తర్వాత ఈ బాక్సులను పడేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడైతే ఇలా అయితే చేసి చూడండి, ఈ వర్షాకాలానికి చలికాలానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫస్ట్ అయితే దీంట్లో ఒక 2 కర్పూరం బిళ్ళలు అయితే ఇలా స్మాష్ చేసి వేయండి. అలాగే నాప్తలిన్ బాల్స్ ఉంటాయి కదా, అవైతే ఒక 2 తీసుకోండి. ఈ వర్షాకాలంలో బట్టలు మనం ఎంత ఆరబెట్టినా కొద్దిగా చెమ్మ చెమ్మగా ఉండి స్మెల్ వస్తూ ఉంటాయి కదా, చలికాలమైనా వర్షాకాలమైనా. అలా స్మెల్ రాకుండా ఉండాలి, పట్టు చీరల దగ్గరనైనా కూడా మంచి స్మెల్ ఉండాలి అని అంటే ఇలా నాప్తలిన్ బాల్ ఒకటి, అలాగే 2 కర్పూరం బిళ్ళలు వేసేసి తర్వాత దీనికి అక్కడక్కడ హోల్స్ ఈ విధంగా ఏదైనా ఒక స్క్రూ డ్రైవర్ కానీ లేదంటే ఏదైనా చిన్న మేకు కానీ తీసుకొని ఇలా అక్కడక్కడ హోల్స్ పెట్టేసి దీన్ని మనం కబోర్డ్లో కానీ బీరువాలో కానీ పెట్టేసామంటే ఇంకా బ్యాడ్ స్మెల్ అనేది రాదు, ఫ్రెష్గా ఉంటాయి బట్టలు అయితే, మంచి వాసనతో ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పల్లీలు అయితే పచ్చళ్ళకు కానీ ఏదైనా కూరల్లో వేయడానికి కానీ పొట్టు తీస్తూ ఉంటాం కదా. పొట్టు తీసిన తర్వాత దీన్ని చెరిగామనుకోండి మొత్తం ఇల్లంతా పడుతుంది. ఇది క్లీన్ చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది. అలాగే బయట చెరిగామంటే అది ఊడ్చడానికి కూడా టైం పడుతుంది. సింక్ లో చెరిగినా కూడా మనం సింక్ అంతా క్లీన్ చేయాల్సి వస్తుంది. అలా కాకుండా ఈ విధంగా మనం వడియాలు ఎంచే గరిట ఉంటుంది కదా, దాంట్లో ఇవి వేసేసి ఇలా చల్లించినట్టుగా అనేసేయండి. ఇంకా మనకి టెన్షన్ అనేది పోతుంది అనమాట. ఈ విధంగా అన్నామంటే పల్లీలన్నీ ఇలా వచ్చేస్తాయి, పొట్టు మాత్రం దీంట్లో ఉండిపోతుంది. ఈ పొట్టుని మనము ఈజీగా డస్ట్బిన్లో అయితే వేసేయచ్చు. మనం దీనికోసం మళ్ళీ చెరిగి అదంతా ఊడ్చాల్సిన డబల్ పని కాకుండా ఇలా అయితే చెయ్యండి. ఇంకా ఈ పొట్టుని మనం డైరెక్ట్గా తీసుకువెళ్ళి డస్ట్బిన్లో వేస్తే సరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, 9th tip. చూడండి మనమైతే చపాతీ కానీ పూరి కానీ చేసి పెడతాం కదా. ఇవి పూరీలు మనం హాట్ బాక్స్ లో పెడుతూ ఉంటాము, ఎక్కడికైనా జర్నీలకు వెళ్ళినా తీసుకొని వెళ్ళడానికి అనేసి మనం పెట్టుకుంటూ ఉంటాము. ఇంట్లో అయినా సరే పెట్టి పెడతాం కదా, అవి ఒక్కొక్కసారి కొద్దిగా స్మెల్ అనేది వస్తాయన్నమాట. మరుసటి రోజుకి మరి 2 రోజులైనా స్మెల్ రాకుండా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి అని అంటే మనం పెట్టేటప్పుడే కింద టిష్యూ పేపర్ వేసేసి ఒక చిన్న అల్లం ముక్క పెట్టేసేయండి. తర్వాత మనం పూరీలైనా చపాతీలైనా పెట్టేసామనుకోండి ఇంకా ఫ్రెష్గా ఉంటాయి. 2 రోజులైనా కూడా నూనె వాసన కానీ ఏమీ రావు, చాలా ఫ్రెష్గా ఇప్పుడు చేసినట్లుగా ఉంటాయి అన్నమాట. అలాగే మనము ఇలా టిష్యూ పేపర్ కూడా వేసి పెట్టడం వల్ల ఆ పూరీలకు ఉండే ఆయిల్ అంతా ఈ పేపర్ పీల్చేస్తుంది కాబట్టి పూరీలు కూడా ఆయిల్ లేకుండా చాలా నీట్గా, చాలా ఫ్రెష్గా, చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి మనమైతే ఫ్లాస్క్ అయితే వాడుతూ ఉంటాం కదా, ఇది మనము రెగ్యులర్గా వాడి ఇంకా ఎత్తి పెట్టేస్తూ ఉంటాం కదండి. ఇప్పుడైతే వర్షాకాలం చలికాలం వాడతాము, సమ్మర్లో అయితే ఎత్తి పెట్టేస్తాము. ఇంకా సమ్మర్లో మనం అంత ఎక్కువ టీ తాగం కదండి వేడికి. అలా ఎత్తి పెట్టేసేటప్పుడు మళ్ళీ మనం కావాలన్నప్పుడు వర్షాకాలంలో తీసామనుకోండి చాలా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలా రాకుండా ఎత్తి పెట్టేసేటప్పుడు 2 యాలకలను అయితే వేసేసేయండి. 2 యాలకలను వేసి పెట్టేసామనుకోండి, ఇంకా మళ్ళీ మనం 1 ఇయర్ తర్వాత ఓపెన్ చేసినా కూడా బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా ఫ్రెష్గా ఉంటుంది, మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. తప్పకుండా ఇలా అయితే చేసి చూడండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే ఇలా చిన్న రోల్ అయితే దంచుతూ ఉంటాం కదా, ఏదైనా మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ అలా దంచుతూ ఉంటాము. ఇది వాడంగా వాడంగా ఇది చూడండి, చూడడానికి తెల్లగా అయిపోయింది, చూడడానికి కూడా అంత కలర్ఫుల్ గా లేదు కదా. దీన్ని మనం బాగా నల్లగా, దీని కలర్ అయితే బ్లాక్ ఉంటుంది అనమాట. ఇది మళ్ళీ అలాగే రావాలి, షైనీగా రావాలి అని అంటే మనం మీగడ పాలది పాల ప్యాకెట్ తెచ్చుకుంటాం కదండి, అప్పుడు మనము ఆ కవర్ని పడేయకుండా ఈ విధంగా కవర్ని కనుక ఇలా నీట్గా తూడ్చేసామనుకోండి కవర్ తోటి ఈ రోల్ని మనకి కొత్తగా అయిపోతుంది అనమాట, ఫ్రెష్గా అయిపోతుంది. చూడడానికి కూడా చాలా నల్లగా కలర్ఫుల్గా అయిపోతుంది. తప్పకుండా ఇలా అయితే చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. అలాగే రోల్ కూడా చాలా అందంగా కనిపిస్తుంది. ఇది ఆరిన తర్వాత చూడాలండి ఎంత షైనీగా ఉంటుందంటే అంత బాగుంటుంది అనమాట. ప్యాకెట్ని పడేయకుండా ఈ విధంగా అయితే చేసి చూడండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే కందిపప్పుని అయితే స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. మనం కందిపప్పు స్టోర్ చేసినప్పుడు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి, పాడవకుండా ఉండాలి, పురుగు పట్టకుండా ఉండాలి అని అంటే ఈ విధంగా ఒక ఎండు కొబ్బరిని అయితే ఒక కొబ్బరి గిన్నెని కందిపప్పు డబ్బాలో పెట్టేసేయండి. ఇంకా మీరు టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. కందిపప్పు అనేది ఫ్రెష్గా ఉంటుంది, అలాగే పురుగు పట్టకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది. మనం ఎన్ని రోజులు వాడకపోయినా కూడా ఉండలు కానీ పురుగు కానీ పట్టదు. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం ఏదైనా షాపింగ్ చేసినప్పుడు కానీ హాస్పిటల్ వెళ్ళినప్పుడు కానీ ఇలాంటి బ్యాగ్స్ అయితే వస్తూ ఉంటాయి కదండి. ఇప్పుడైతే ఈ బ్యాగ్స్ మనకి చాలా బాగా వాడుకోవచ్చు కిచెన్లో. ఎలా అంటే చెప్తాను. ఫస్ట్ అయితే దీన్ని హాఫ్ కట్ చేయండి. ఇలా దేనితోనైనా గీత గీసేసేయండి. ఇలా హాఫ్ కట్ చేసిన తర్వాత ఇది మనకి కిచెన్లో భలేగా ఉపయోగపడుతుందండి. ఎలా ఉపయోగపడుతుంది అంటే చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే ఈ విధంగా అయితే కట్ చేసేసేయండి. రెండు సమానంగా ఉండేటట్టుగా కట్ చేసేసుకోండి. ఇప్పుడైతే చూడండి, ఇప్పుడు ఇదైతే ఇలా ఓపెన్ చేసేసేయండి బాగా. తర్వాత దీన్ని కూడా ఇలా ఓపెన్ చేసేసి ఈ ఫస్ట్ కింది పార్ట్స్ దాంట్లో ఈ కట్ చేసిన దాన్ని పెట్టేసేయండి. ఇలా పెట్టేసామంటే చూడండి ఇవి కరెక్ట్ గా ఉన్నాయి కాబట్టి ఇది మనము ఇవి థ్రెడ్స్ ని ఇప్పి కట్టాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్ గా అలానే ఉన్నా సరిపోతుంది. లేదు పడిపోతుందేమో అని టెన్షన్ ఉంటే ఇప్పుడైతే దీనికి రెండు సమానంగా ఉండేటట్టుగా హోల్ పెట్టేసి ఇప్పుడైతే మళ్ళీ ఇలా థ్రెడ్ని అయితే కట్టేసేయండి. ఇలా కట్టేసిన తర్వాత చూడండి ఇలా హోల్ పెట్టి కట్టేసామంటే సరిపోతుంది. మనం ముడి వేస్తే సరిపోతుంది అనమాట. లేదు అంటే డైరెక్ట్ గా అలానే ఫస్ట్ పెట్టినట్టే ఉన్నిచ్చినా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం ఎలా వాడుకోవచ్చు అని అంటే మనం డ్రెస్సింగ్ టేబుల్ పైన మనం పౌడరు, తర్వాత Spray bottles, body spray bottles, oil వాడుతూ ఉంటాం కదా, అవి చిందరబందరగా కాకుండా ఇలా దీంట్లో పెట్టేసుకున్నాం అనుకోండి, చూడడానికి కూడా చాలా చక్కగా చాలా నీట్గా ఉంటుంది. అలాగే మనము కిచెన్లో కూడా మనము వాడే మ్యాచ్ బాక్స్లు కానీ, ఇలా స్క్రూ డ్రైవర్లు కానీ, అలాగే చాకులు, సీజర్స్ ఇవన్నీ పెట్టుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది. అలాగే కిచెన్ నాప్కిన్స్ కూడా పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. ఈ విధంగా ఆర్గనైజ్ అయితే చేసేసుకోండి, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కీస్ అయితే వాడుతూ ఉంటాం కదా, తాళము. ఈ తాళము మనము ఇదైతే నాది చాలా పాతదనమాట. దీన్ని నేనైతే ఇంతవరకు మార్చలేదు. మా పెళ్ళైన కొత్తలో కొన్నామండి ఈ తాళము. ఇది ఎన్ని రోజులున్నా పాడవకుండా ఇంకా ఇలానే ఉంది అని అంటే, నేనైతే అప్పుడప్పుడు మనకి తాళం కొద్దిగా వర్షం పడినప్పుడు అందు చిల్లు పట్టినట్లుగా అయిపోతుంది కదా, అలాంటప్పుడు ఈ విధంగా నేనైతే వ్యాజ్లిన్ అయితే ఈ విధంగా అప్లై చేస్తాను. ఇలా హోల్స్లో దాంట్లో ఏదైనా డస్ట్ ఉన్నా కూడా ఇలా మనకి ఇలా ఇలా క్లీన్ చేయడం వల్ల చూడండి, ఇలా ఇయర్ బడ్స్తో మనము వ్యాజ్లిన్ అప్లై చేసేసి ఈ విధంగా క్లీన్ చేయడం వల్ల దాంట్లో ఏదైనా డస్ట్ ఉన్నా వచ్చేస్తుంది. అలాగే వ్యాజ్లిన్ పూయడం వల్ల మనకి స్మూత్గా అయిపోతుంది అనమాట. అలాగే కీస్ కూడా ఈ విధంగా పూసేసి మనం వాడుకున్నాం అనుకోండి, ఇది చాలా స్మూత్గా ఉంటుంది, తీయడానికి పెట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి ఒక బాక్స్ అయితే పెట్టుకుని ఉంటాం కదండి, డబ్బాలు. ఇవి ఎందుకు అని అంటే మనం ఇలాంటి దారాల కోసము, అలాగే బటన్స్ కోసము పెట్టుకొని ఉంటాము. మనం ఇలా పెట్టుకున్న దాంట్లో ఇలా టేప్ ఉంటుంది కదా, ఇలా పెట్టేస్తాము. ఇది చూడడానికి చిందరవందరగా ఉంటుంది, ఆ డబ్బా పూర్తిగా నిండిపోయినట్లుగా ఉంటుంది అనమాట. అలా కాకుండా ఉండాలి అని అంటే చూడండి, ఈ విధంగా టేప్ని అయితే ఈ విధంగా చుట్టేసేయండి. ఇలా చుట్టేసామనుకోండి మనకి ఈజీగా ఉంటుంది. అలాగే మనకి ఇది నీట్గా ఉంటుంది అనమాట. మనం దీన్ని ప్రతిరోజు వాడం కదా, ఎప్పుడో ఒకసారి వాడుతూ ఉంటాము. ఇలా చుట్టేసిన తర్వాత ఇలా ఒక సేఫ్టీ పిన్ అయితే తీసుకొని ఈ విధంగా పెట్టేసేయండి. లేదు అని అంటే ఒక రబ్బర్ బ్యాండ్ వేసినా సరిపోతుంది. సేఫ్టీ పిన్ వద్దు అనుకుంటే రబ్బర్ బ్యాండ్ వేసినా కూడా సరిపోతుంది. ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, చూడడానికి చాలా నీట్గా చాలా చక్కగా ఉంటుంది అనమాట. మనకి ఎప్పుడు కావలిస్తే అప్పుడు తీసుకోవచ్చు, అలాగే పెట్టుకోవచ్చు. చూడండి, నేనైతే పిన్నిస్ పెట్టి చూపించాను, అలాగే రబ్బర్ బ్యాండ్ కూడా పెట్టి చూపించాను. మీకు ఏదైతే ఇష్టమైతే అదైతే పెట్టేసుకోండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పసుపు అయితే రోజు వాడుతూ ఉంటాం కదా వంటల్లోకి. మనము పసుపు ఎన్ని రోజులున్నా ఇలాగే ఉండాలి, కలరు పాడవకుండా ఉండాలి. అలాగే పసుపు అనేది పచ్చగా ఉండాలి, పురుగు పట్టకుండా ఉండాలి అని అంటే దీంట్లో ఒక టిష్యూ పేపర్ అయితే తీసుకోండి. దీంట్లో కొద్దిగా ఉప్పును, పొడి ఉప్పు ఉంటుంది కదండి, సాల్ట్, దాన్ని అయితే వేసేసి తర్వాత ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేయండి. ఎందుకంటే అది ఓపెన్ అయిపోతుంది కాబట్టి ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసి మనం ఈ పసుపు డబ్బాలో పెట్టేసామనుకోండి, ఎన్ని రోజులున్నా పురుగు పట్టదు, కలర్ చేంజ్ కాదు, అలాగే ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పప్పులు అయితే వాడుతూ ఉంటాం కదా, ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు మనం పప్పులు ఎన్ని రోజులున్నా స్మెల్ రాకుండా ఉండాలి, పాడవకుండా ఉండాలి, అలాగే పురుగు పట్టకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనమైతే పప్పులు అయితే కొన్ని మనకి నెలకు కేజీలు కేజీలు అయితే పట్టవు కదండి. చిన్న ఫ్యామిలీకి అయితే ఒక పావు కిలో అయితే సరిపోతుంది. మనం ఎక్కువగా ఇలా కేజీ కేజీన్నర తెచ్చుకున్నప్పుడు ఇలా బిర్యానీ ఆకులు అయితే పెట్టేసేయండి దాంట్లో, ఆ పప్పుల డబ్బాలో. ఇంకా అస్సలు పురుగు పట్టదు, అలాగే బ్యాడ్ స్మెల్ రావు అనమాట. అంటే కొద్దిగా స్మెల్ వస్తాయి, అలా స్మెల్ రాకుండా ఫ్రెష్గా ఉంటాయి. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఇలాంటి చిన్న చిన్న కూలింగ్ బాటిల్ అయితే మనం తెచ్చుకుంటాం కదా, సోడా కానీ ఏదైనా స్ప్రైట్ కానీ అలా తెచ్చుకున్నప్పుడు వీటిని పడేస్తూ ఉంటాం. పడేయకుండా ఈ విధంగా అయితే వాడండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే ఇంకా మరీ ముఖ్యంగా తప్పకుండా ఇలా అయితే నేర్పించండి పిల్లలకి. ఫస్ట్ అయితే మనం ఇలా అయితే హోల్ పెట్టేసేయాలన్నమాట. ఇలా చాకుతో మన coins 2 rupees, 3 rupees, 5 rupees coins పడతాయి కదా, అలా పట్టేటట్టుగా హోల్ అయితే పెట్టేసేయండి. తర్వాత చూడండి మన ఇంట్లో కాయిన్స్ ఉంటాయి కదా, పిల్లలకి మనం డబ్బులు ఇస్తూ ఉంటాము, లేదు అని అంటే ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు కూడా ఇస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఇలా మనకి కిడ్డీ బ్యాంక్ ప్లేస్ లో ఈ విధంగా మనము బాటిల్ కనుక ఇలా హోల్ చేసి ఇచ్చామనుకోండి, వాళ్ళు కూడా డబ్బును పొదుపు చేయడం నేర్చుకుంటారనమాట. చిన్నప్పటి నుంచే మనం మనీ సేవింగ్ నేర్పించినట్టు అవుతుంది. అలాగే మనకి ఎప్పుడైనా ఏదైనా అవసరం పడి తీసుకోవాలన్నా కూడా ఈ విధంగా దాన్ని కొద్దిగా వద్దామంటే తీయడానికి వస్తుంది. పిల్లలకైతే రాదు కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి, పిల్లలకైతే చాలా ఇష్టంగా దాచుకుంటారు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఫస్ట్ అయితే ఈ విధంగా కొద్దిగా సోప్ని అయితే ఈ విధంగా తురిమేసేయండి. కొబ్బరి తురిమే ప్లేట్ ఉంటుంది కదా, దానిపైన ఈ విధంగా సబ్బునైతే తురమండి. ఇలా తురిమిన తర్వాత దీంట్లో ఒక నాప్తలిన్ బాల్ని అయితే ఇలా మెత్తగా దంచేసి పొడి మాదిరి చేసేసి వేయండి. ఈ నాప్తలిన్ బాల్ని వేసేసేయండి. వేసిన తర్వాత ఇప్పుడైతే ఈ సబ్బు పొడిని అలాగే నాప్తలిన్ బాల్ని బాగా కలిపేసేయండి. కలిపేసిన తర్వాత ఒక కవర్ అయితే తీసుకొని ఈ కవర్ లేకైతే ఈ పొడినంతా వేసేసేయండి. నాప్తలిన్ బాలు సబ్బు రెండింటిని కలిపిన పౌడర్ని అయితే వేసేసేయండి. వేసేసి దీనికి ఒక దారం అయితే ఈ విధంగా కట్టేసేయండి. ఇలా దారం కట్టిన తర్వాత ఇది ఎందుకు వాడతాము అంటే చెప్తాను. ఇప్పుడైతే దీనికి హోల్ అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఒక పిన్ తీసుకొని, సేఫ్టీ పిన్ తీసుకొని ఈ విధంగా అక్కడక్కడ హోల్స్ అయితే పెట్టేసేయండి. ఇలా హోల్ పెట్టిన తర్వాత దీన్ని తీసుకొని వెళ్ళి మన బాత్రూమ్ లో ఫ్లష్ ట్యాంక్ ఉంది కదా, దాంట్లో కనుక వేసామంటే మనం టాయిలెట్ వాడిన ప్రతిసారి నీళ్లు వదిలినప్పుడంతా ఇది సోపు తర్వాత నాప్తలిన్ బాల్స్ పొడి వచ్చేసి మంచి స్మెల్ వస్తుంది, బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటుంది. అందరి ఇంట్లో బాత్రూమ్లు ఇంట్లోనే ఉంటున్నాయి కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే డోరు ప్రతిసారి తీసి వేస్తూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి పొరపాటున చేతులు పడుతూ ఉంటాయి. లేదు అని అంటే మనకి గాలి పెట్టినప్పుడు కూడా మనం చేయి అక్కడ పెట్టుకున్నామంటే పడిందంటే ఇంకా ఏం లేదండి, విపరీతమైన నొప్పి, అసలు భరించలేమన్నమాట. అందుకోసం అనేసి చిన్నపిల్లలు ఉన్నా ఒక్కోసారి గడియలు పెట్టేస్తా ఉంటారనమాట బయట లోపల. అందుకోసం అనేసి ఇలా మనం ఒక క్లిప్ను పెట్టేసామనుకోండి, గాలి ఎంత వీచినా మనకి చేతిలో పడదు. అలాగే పిల్లలు ఉన్నా కూడా చిన్న పిల్లలు గడియలు పెట్టుకుంటారంటే టెన్షన్ లేకుండా ఉంటుంది. అలాగే ఈ క్లిప్ను మళ్ళీ తీసుకుని అక్కడే పెట్టేసుకుంటే కావాల్సినప్పుడు మళ్ళీ పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే మిక్సీ జార్లో మనం కొబ్బరి పొడి, ధనియాల పొడి ఇలా స్టోర్ చేసుకున్నట్టు పడుతూ ఉంటాం కదా. మనం ఎంత నీట్గా తూడ్చినా కూడా బ్లేడ్ల దగ్గర కొద్దిగా తడి ఉంటుంది. అలాంటప్పుడు ఇలా స్టవ్ని అయితే సిమ్లో పెట్టేసి ఆ మిక్సీ జార్ని అయితే లోపల వేడి తగిలేటట్టుగా వేడి చేయండి. ఇలా వేడి చేయడం వల్ల లోపల తడి అనేది పూర్తిగా ఆరిపోతుంది అనమాట. ఆరిపోయిన తర్వాత మనమైతే వాడుకోవచ్చు. అలా డైరెక్ట్గా వేడి చేయడం ఇష్టం లేకపోతే ఇలా స్టవ్ పైన పెన్నెం పెట్టేసి ఇలా కూడా వేడి చేయండి. ఇంకా మనకి టెన్షన్ అనేది ఉండదన్నమాట. లోపల పూర్తిగా తడి ఆరిపోతుంది కాబట్టి మనం స్టోర్ చేసుకున్నట్టు ఏది మిక్సీ పట్టినా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఎగ్స్ను ఆమ్లెట్ కానీ లేదంటే మనము దోశ పైన అట్టు వేసుకోవడానికి కూడా వాడుతూ ఉంటాం కదా. మనం ఎగ్గును వాడిన తర్వాత ఈ ఎగ్ పైన పొట్టును పడేయకుండా ఇలా అయితే వాడండి. చూడండి, ఫస్ట్ అయితే దీనికి పైన ఈ విధంగా పెన్నుతో అయితే ఈ విధంగా గీకండి. ఇలా అంటే కళ్ళు మాదిరి ఇలా కళ్ళ మాదిరి పెట్టేసేయండి. మన ఇంట్లో ఎక్కువగా బల్లులు తిరుగుతూ ఉన్నప్పుడు ఇలా పెట్టి చూడండి ఎగ్గుకు, ఇవి చూడంగానే అవి భయపడిపోతాయి అన్నమాట. ఏదో ఉంది అనేసి అసలు ఆ దరిదాపులకు కూడా బల్లులు అనేది రావన్నమాట. ఇలా మనకి బల్లులు ఎక్కడైతే ఎక్కువగా తిరుగుతూ ఉంటాయో, ఏ ప్లేస్ లో అయితే ఎక్కువగా తిరిగి మనకి చిరాకు అనిపిస్తూ ఉంటుందో ఆ ప్లేస్ లో మనకి కిచెన్ లో ఎక్కడైతే ఉంటాయో ఆ ప్లేస్ లో ఒక్కొక్కటి ఇలా పెట్టేసేయండి. ఇలా కళ్ళ మాదిరి పెట్టేశాం కదా, ఇవి కనిపించేటట్టుగా మనం పెట్టేసామనుకోండి, బల్లులు తను చూడంగానే భయపడిపోయి అసలు మన కిచెన్ లేక అనేది రావన్నమాట. ఇలా సరుకుల డబ్బాల కానీ, ఇలా స్టీల్ డబ్బాల దగ్గర కానీ, సరుకులు స్టోర్ చేసే గూట్లో కానీ, ఇలా కిటికీల్లో కానీ ఎక్కడైతే పెడతారో అక్కడ పెట్టేసేయండి, ఇంకా అసలు రావన్నమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటి కప్పులు అయితే వాడుతూ ఉంటాం కదా. ఈ కప్పుల్ని మనము ఇలా నీట్గా కడిగిన తర్వాత అలానే ఎత్తి పెట్టేసామనుకోండి, మనకి టీ స్మెల్, పాల స్మెల్ పోక కొద్దిగా బ్యాడ్ స్మెల్ వస్తాయన్నమాట. అందుకోసమని ఇలాంటి ఒక స్టాండ్ ఉంటాయి కదండి, మనం ఏదైనా డేక్షలు పెట్టుకుంటూ ఉంటాం కదా, దానిపైన ఇలా బోర్లీ చేసి పెట్టేసేయండి. ఇంకా లోపల కూడా నీట్గా ఆరిపోతాయి అన్నమాట. ఎందుకంటే కింద గ్యాప్ ఉంది కాబట్టి లోపల కూడా కప్పులకు నీట్గా ఆరిపోయి మళ్ళీ మనం వాడుకునేటప్పటికే ఫ్రెష్గా ఉంటాయి. ఇలా అయితే చేయండి, తప్పకుండా ట్రై చేయండి. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ప్రతి ఒక్క మహిళకు ఉపయోగపడే టిప్పు. ఫస్ట్ అయితే స్టవ్ పైన పెన్నెం పెట్టేసేయండి ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా. తర్వాత ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదా, అవి అయితే ఈ విధంగా పెన్నెం పైన పోయండి. ఐస్ క్యూబ్స్ ఎందుకు అనుకుంటున్నారో చెప్తానండి. తర్వాత ఒక చిన్న టీ గ్లాస్ అంతా పాలను కూడా పోయండి. పాలను ఎందుకు పోయాలి ఐస్ క్యూబ్స్ లో? ఇంకా ఐస్ క్యూబ్స్ బదులు వాటరే పోస్తే సరిపోతుంది అనుకుంటున్నారా? ఐస్ క్యూబ్స్ అయితే కొద్దిగా కూల్గా ఉంటాయి కాబట్టి పాలు కొద్దిగా బాగా మరుగుతాయి అన్నమాట. అంటే పాలు బాగా చిక్కబడడానికి టైం పడుతుంది, బాగా ఉడుకుతాయి, మీగడ అనేది వచ్చేస్తుంది. అందుకోసమనే ఐస్ క్యూబ్స్ అయితే వేసాను. ఇలా పాలు దగ్గరకు వచ్చేంత వరకు కలుపుతూ ఉండండి. ఎక్కువ టైం పట్టదులేండి, ఒక 5 మినిట్స్ కూడా పట్టదు అంతా కలిపి కూడా. ఇలా బాగా కలుపుతూ ఉన్నప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా కొద్దిగా పసుపుని అయితే వేయండి. వేసేసి ఇప్పుడైతే కొద్దిగా చల్లారిన తర్వాత దీన్ని ఒక చిన్న గిన్నెలకైతే తీసేసుకోండి. దీనిపైన మీగడ పెన్నెం పైన అలా ఉంటుంది కదా, అది మొత్తం ఇలా తీసేసేయండి. ఇప్పుడు ఇలా తీసేసుకున్నాం కదా, పాలు అలాగే ఐస్ క్యూబ్స్ వేసేసి తర్వాత కొద్దిగా పసుపు వేసి ఇలా దగ్గరగా అయ్యేంత వరకు చేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ శనగపిండిని అయితే వేయండి. శనగపిండిని వేసిన తర్వాత ఇప్పుడు మన ఇంట్లో అలోవెరా జెల్ ఉంటే అలోవెరా జెల్ వేయండి. లేదు అని అంటే ఫ్రెష్గా అలోవెరా ఉంటే ఇలా అయితే కట్ చేసేసి అలోవెరా జెల్ను అయితే ఈ విధంగా డైరెక్ట్గా తీసి వేయండి. ఇది మనకి ఫేస్కి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఎంత గ్లో వస్తుంది అని అంటే చాలా బాగా గ్లో వస్తుంది అనమాట. మరీ ముఖ్యంగా పెళ్ళి అయ్యే అమ్మాయిలు, పెళ్లి కూతుళ్ళకు, పెళ్లికి ఇంకా దగ్గరగా టైం ఉంది పెళ్లికి అన్నప్పుడు ఇలా ఒక 1 వీక్ చేసి చూడండి, మీరే రిజల్ట్ అయితే చూస్తారు. ఎంత ఫేస్ అనేది ఎంత గ్లోగా వస్తుందంటే అంత బాగా వస్తుందన్నమాట. ఇలా మనము బాగా కలిపేసిన తర్వాత దీన్ని మన ఫేస్కు, హ్యాండ్స్కు అప్లై చేసామనుకోండి, చాలా షైనీగా వస్తుంది, చాలా స్మూత్గా పట్టులాగా అయిపోతుంది అనమాట. మనం ఫేస్ పైన చేయి పెట్టుకున్నామంటే జారిపోయినట్లుగా అంత స్మూత్గా అయిపోతుంది. అలాగే ఈ మనకి ఎక్కడైనా మనకి మచ్చలు ఉంటాయి కదండి మొహం పైన నల్ల నల్లగా, ఆ మచ్చలు పోతాయి అన్నమాట. అలాగే మనకి స్కిన్ అంతా డల్లుగా అయిపోయినప్పుడు కానీ, పొడి బారిపోయినప్పుడు కానీ ఇలా మనం బాగా ఇలా రౌండ్గా అంటే ఇలా వలయాకారంలో రుద్దుతూ కనుక అప్లై చేసామనుకోండి, మనకి చాలా గ్లోగా అవుతుంది అనమాట ఫేస్ అనేది. ఇలా బాగా రుద్దేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం కడిగేసుకున్నాం అనుకోండి, ఎంత లుక్ వస్తుందంటే అంత లుక్ వస్తుంది అనమాట. చాలా గ్లోగా వస్తుంది, న్యాచురల్గా ఉంటుంది. మనం బ్యూటీ పార్లర్లకు పెళ్లి కూతుర్లను చేసేటప్పుడు బ్యూటీ పార్లర్ కూడా వెళ్ళాల్సిన పని ఉండదన్నమాట, అంత బాగుంటుంది. మరీ ముఖ్యంగా లేడీస్కు బాగా ఉపయోగపడుతుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. ఎలా ఉన్నాయండి టిప్స్? నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి. Thank you.